హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ములక్కాడ జీడిపప్పు కూర ఏ విధంగా వండాలో చూపిస్తాను, చూసేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మర్చిపోవద్దు. కళాయి హీట్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దానిలోకి మన కూరలోకి సరిపడా జీడిపప్పు వేసుకొని వేపుకోవాలండి. నేను ఒక కప్పుడు తీసుకొని వేపుకుంటున్నాను. ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేపుకుంటే మాడిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయినాక తీసేయండి. చల్లారినాక నార్మల్గా వస్తాయండి. ఇక్కడ ఒక ఐదారు జీడిపప్పులు, ఒక స్పూను దోసపప్పు, అలాగే నాలుగైదు ఎండు కొబ్బరి, ఒక స్పూన్ గసగసాలు వేసుకొని వేపుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయని చీలికలు కోసి పక్కన పెట్టుకున్నానండి. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఆ ఉల్లిపాయ చీలికల్ని అందులో వేసేసుకొని మొత్తం అంతా కలిపి మగ్గించుకుంటున్నాను. మరీ వేగిపోనవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. మొత్తం వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారి పెట్టుకున్నాను. అదే కళాయిలోకి కూరకు సరిపడగా ఆయిల్ తీసుకొని బాగా మరిగించుకున్నానండి. నూనె మరిగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అది చిటపటం అనే వరకు కూడా ఉండి తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు వేసుకొని ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకున్నానండి. మొత్తం అంతా వేగిపోయిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని అందులో వేసేసుకున్నాను. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకున్నాను. ఈలోపు మిక్సీ జార్లో కాసిన నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ చిన్న రోలు తీసుకొని అందులోకి ఒక కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక అల్లం ముక్క తీసుకొని మొత్తం దంచుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే కూర రుచిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా చేసుకున్నానండి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని అందులో వేసేసుకున్నానండి. మొత్తం అంతా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు కూడా మగ్గించుకున్నానండి. ఈలోపు ములక్కాడలు ముక్కలు చేసేసుకొని శుభ్రపరచుకొని వేగిన ఉల్లిపాయల్లో వేసేసుకున్నాను. ములక్కాడ మెత్తబడే వరకు కాకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, సాఫ్ట్గా అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా వేగిపోయిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు కట్ చేసి అందులో వేసేసుకున్నాను. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకున్నాను. బాగా వేగిపోయిన తర్వాత కూరకు సరిపడగా కారం వేసుకున్నాను. ఇక్కడ నేను రెండు స్పూన్లు తీసుకున్నానండి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకున్నాను.
మొత్తం అన్నీ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కూరకు పట్టేలాగా చూసుకున్నాను. తర్వాత మూత తీసి ఇందాక మనం మిక్సీ పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకున్నాను. మొత్తం అంతా కలిపేసుకొని అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు వేపుకున్నాను. ఈ విధంగా అయిన తర్వాత ముక్కలు ములిగే వరకు కూడా నీళ్లు పోసుకొని ఉడికించుకున్నానండి. చూస్తున్నారు కదా, కూర ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న జీడిపప్పుని ఇందులో వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందామండి. నేను ఇక్కడ కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాను. వాటిలో ఉన్న ఫ్లేవర్ కూరలో దిగుతుందని చెప్పేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకున్నాను. కూర దగ్గర పడినాక ఈ విధంగా ఉందండి. చూస్తున్నారు కదా ఎంత గ్రేవీ ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీకు ఈ కన్సిస్టెన్సీ సరిపోద్ది అనుకుంటే ఇలా దించేసుకోండి, లేదంటే ఇంకా ఎగురులా కావాలి అనుకుంటే ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇక్కడ మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ చివరిలో కాస్త కొత్తిమీర వేసుకున్నాను. దించే ముందు కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మాకు ఈ విధంగా సరిపోతుందని చెప్పేసి దించేసుకున్నానండి. చూస్తున్నారు కదా ములక్కాడ కూడా చక్కగా ఉడికిపోయిందో. స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి, చాలా టేస్టీ అయిన jeedipappu mulakada కూర రెడీ. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching my video.